వర్డ్స్ లేవన్న యాక్చువల్గా లోపల నుంచి బయటకు వచ్చినాక పైకి ఎగ్గిరినా అంటే ఇంకా this is not our regular power star, something beyond beyond అంతే.
ఎలా ఉంది ఫస్ట్ హాఫ్?
చింప వదిలేసాడు సింపుల్ గా చెప్పాలంటే. సెకండ్ హాఫ్ కోసం ఏకరగా వెయిట్ చేస్తున్నాం. ఓమీ వర్సెస్ OG, అది కావాలి మాకు ఇప్పుడు. వార్ అలాగుంది భూమి సిర.
సినిమా
రెండు రాష్ట్రాలకు ఒక్కడే దేవుడు pawan kalyan.
ఎలా ఉంది ఫస్ట్ హాఫ్?
తమనన్న అయితే చింపేశాడు అన్న మొత్తం. ఇక sujeeth అయితే వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్. ఇక అది క్రేజీ. జాతిని తెంగేశాడు, అవో జాతిని తెంగేశాడు sujeeth భాయ్, జాతిని తెంగేశాడు.
అన్న ఇప్పుడే చూసిన నా సినిమా మాత్రం hats off. Interval fighting scenes కి డబ్బులు అని పెట్టచ్చు. నాకే చాలా బాగా నచ్చింది. మెయిన్ గా మన పవర్ స్టార్ ని అసలు ఈ ఫ్యాన్ బాయ్ సినిమా తీస్తే ఇలా ఉంటుందిరా అనిపించింది అన్న. అసలు వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. మెయిన్ గా మన ఇంటర్వెల్ బ్యాండ్ కి తమన్ గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎవరన్నా నేల మీద నరుకుతారన్న, ఆకాశంలో నరుకుంటే ఏందన్నా తల ఎగిరిపడ్డదన్న. బాలయ్య బాబుకి లేని ఎలివేషన్ సినిమాలో చూపించిన sujeeth గారు ఒకటే. sujeeth గారు రాసి పెట్టుకొని పక్క బ్లాక్ బాస్టర్ మూవీ ఈ దసరాకి మావాడు మొగుడన్న. నాకైతే ఆ ఎలివేషన్ కి ఆ నరుకుతా లేదా నాయన, ఊచ కోత బ్లడ్ చేయి మీద అసలు కస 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 నరుకుతా అంటే మైండ్ పోతుందన్న. అసలు థియేటర్లో సీట్ల మీద కూర్చుండేవాళ్ళ ఏందన్నా అది అరాచకం అన్న. అసలు ఒకప్పుడు పవర్ స్టార్ని ఎలా ఉన్నాడో ఇప్పుడు పవర్ స్టార్ అలా రోజు రోజు చేసి పెరుగుతా తగ్గుతా తెలియదు. కానీ ఈ సినిమా మాత్రం సూపర్ సూపర్ సూపర్. ఉత్స కోత అన్న, ఉత్సాహపడుతున్నా, మైండ్ మైండ్ దెంగేసింది మొత్తాన్ని. ఏం
ఎలా ఉంది ఫస్ట్ హాఫ్?
మామూలుగా లేదు.
కళ్ళు చూపెత్తా సినిమా.
ఒకటే మాట, sujeeth అన్న thank you.
Sujeeth సంభవం, ఫ్యాన్ బాయ్ సంభవం.
OG ముందు OG తర్వాతే.
ఓజస్ గంభీర, ఓజస్ గంభీర.